ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్ అండి, అందరికీ నమస్తే. Welcome to back Saibaba అందరి వాటి ఛానల్. ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నెంబర్స్ మూడు వందల తొంభై ఎనిమిది నుంచి నాలుగు వందల ఇరవై ఎనిమిది వరకు నెంబర్స్ అయితే ఉంటాయండి. వీటి మధ్యలో ఉన్న అంకె మీకు ఏదైతే మీ మనసుకు నచ్చుతుందో ఆ అంకె అయితే మీరు అనుకోండి. దానికి మీరు ఏం ఎలా ఎలా అనుకోవాలి అంటే మీ మనసు ఏదో ఒక కోరిక అయితే కోరుకోండి. చాలామంది ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, మేము అనుకున్న వ్యక్తిలో మార్పు రావడానికి బాబా గారి నుంచి మాకు సమాధానం రావాలి అని వేడుకుంటున్నాము అని చాలామంది అడుగుతున్నారు. ఈ వీడియో ఏంటంటే ప్రత్యేకతంగా దానికి సంబంధించిందండి. ఎవరిలో అయినా సరే మీరు మార్పు రావాలి అనుకుంటే వాళ్ళ పేరు ఒకసారి మీరు మనస్ఫూర్తిగా తలుచుకొని వాళ్ళ గురించి మీరు బాబాకు చెప్పుకొని ఇందులో ఒక అంకె అయితే మీరు అనుకోండి. దానికైతే బాబా గారు ఖచ్చితంగా మీకు సమాధానం ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఆ వ్యక్తిలో మార్పు రావడానికి బాబా గారు మీకు పరిష్కారం చూపిస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, భక్తుల సమస్యలకు బాబా పరిష్కారములని. ఇది మామూలుది కాదండి. దీని ద్వారాగా ఎంతో మంది కోలుకున్నారు, తన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోయాయండి. ఇందులో వచ్చిన విధంగానే అంటే బాబా చెప్పిన సమాధానం బట్టి వాళ్ళు నడుచుకున్నారండి. అలాగే వాళ్ళు అనుకున్న జీవితం కూడా వాళ్ళకి లభించిందండి. కాబట్టి నేను ప్రతిరోజు కూడా ఈ వీడియో మీకోసం టైం కేటాయించి మరి ప్రత్యేకతంగా పెడుతున్నానంటే కేవలం మీకోసమే ఫ్రెండ్స్. ఇది అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి. చెప్పిన ప్రతి మాట కూడా చాలా క్లియర్గా వినండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకు కూడా చాలా ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి కదండి. వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా బాబా గారి నుంచి సమాధానం వస్తే వాళ్ళకి చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి మనం మనకి తోచినంత వరకు వాళ్ళకి మేలు చేసినట్టుగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. కాబట్టి మీకు తెలుసున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. అలాగే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ప్రతి గురువారం జరుగుతున్న సాయి అన్నదానం సహాయం చేయడానికి నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉన్నారండి. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు సహాయం చేయాలి అనుకున్న వారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్కి అయితే కాల్ చేయగలరు. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇక్కడ ఒక నంబర్ అనేది మీరు ఎంచుకునే ఉంటారు కదండి. మీరు ఎంచుకున్న నంబర్కి బాబా గారు ఇస్తున్న పరిష్కారం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
మూడు వందల తొంభై ఎనిమిది తల్లిగారి పుణ్యఫలం వలన డ్యాష్ ఈ పని పూర్తివుతుంది. మూడు వందల తొంభై తొమ్మిది శ్రీసాయిని స్మరించి పది రూపాయలు లు దానం చేస్తే మిత్రసహాయం కార్య జయం కలుగుతాయి. నాలుగు వందలు విద్యాసిద్ధి విద్య వలన సిద్ధి కూడా ఉన్నాయి, ఎవరిది వాళ్ళకి అందుతుంది. నాలుగు వందల ఒకటి పరులకు అపకారం చేయడం మానేస్తే మనకు ఉపకారం జరుగుతుంది. పనులు మెల్లగా జరుగుతాయి, కడుపులో వ్యాధి తొలగుతుంది. నాలుగు వందల రెండు జ్వరం తగ్గుతుంది. ఆశ్చర్యకరమైన సంఘటనలు జరిగి మనశ్శాంతి కలుగుతుంది. భూ వన సంబంధిత విషయాలు నెరవేరుతాయి. నాలుగు వందల మూడు చాలానాళ్లుగా కనబడని వస్తువు హఠాత్తుగా కనిపిస్తుంది. ఆదివారం మేలవు తుందిపట్టిసీమ వీరభద్రుడినిగాని, శ్రీశైలం శివుణ్ణిగాని, ద్రాక్షారామ భీమేశ్వరు దీనిగాని దర్శించడం మంచిది. సాధ్యం కాని వాళ్ళు ఇంట్లోనే వీరభద్రుని పూజిస్తే సర్వం శుభం అవుతుంది. తోటలు, భూములు వలన లాభం కలుగుతుంది. నాలుగు వందల నాలుగు శ్రీ సాయిబాబాను పరీక్షించాలనుకుంటే ఫలితాన్ని అనుభవించక తప్పదు. విశ్వాసముంచి ఆరాధిస్తే విచిత్రాలేమి జరుగుతాయో చూడు. నాలుగు వందల ఐదు సద్గుణుల వలన వేలాది జనుల నుంచి యోగ్యుడిగా ఎంపిక జరుగు తుంది. చింతలు చితికిపోతాయి. నాలుగు వందల ఆరు శ్రీసాయి స్మరణ చేస్తుండడం వలన పరిస్థితులు మెరుగుపడతాయి, దుఃఖం దూరమవుతుంది. నాలుగు వందల ఏడు ఇన్నాళ్లకు గుర్తువచ్చాడా ఈ ఫకీరు, పర్వాలేదు, నన్నే ధ్యానం చేస్తుంటే మనః కామనలు తీరుతాయి. నాలుగు వందల ఎనిమిది శ్రీసాయిపై విశ్వాసముంచితే డబ్బు ఖర్చు అయినా మానమర్యాదలు దక్కుతాయి. సంజాయిషీలతో అలసట కలిగినా ఎవరు నమ్మకస్తులో ఎవరు దగాకోరులో తెలిపోతారు. నాలుగు వందల తొమ్మిది మనసుకు ఊరట కలుగుతుంది. బంధుమిత్రుల సమాగమాలు, క్రొత్త ఒప్పందాలు, పుత్రలబ్ధి. నాలుగు వందల పది చట్టబద్ధాలైన పత్రాల విషయంలో జాప్యం పెరుగుతుంది. కారణం వెదకి ఆ ఇబ్బందిని అధిగమిస్తే తక్కిన పనులన్నీ సునాయాసంగా పూర్తివుతాయి. నాలుగు వందల పదకొండు ఎవరి గురించి వాళ్ళు ఆలోచించుకుంటేనే బాగుంటుంది. ఇలాంటి ప్రశ్నలతో నలుగురి నోళ్లలో నపడడం తప్పుతుంది. లేదా శ్రీసాయిని ఏకాంతంలో సేవించు. నాలుగు వందల పన్నెండు నేటి నుంచే పద్నాలుగు రోజుల పాటు అన్నదానం చేస్తే అదృష్టం స్థిరపడుతుంది. నాలుగు వందల పదమూడు అధికారులకో ఆదిదేవుడికో దాసోహం చేయనిదే పనులు జరుగుతాయా?
అయినా భయం లేదు, మంచి పేరు లభిస్తుంది. త్వరలోనే సంబరం జరగబోతోంది. నాలుగు వందల పద్నాలుగు. చట్టప్రకారం ప్రవర్తించడమే శ్రేయస్సు, తప్పితే కీడు. నాలుగు వందల పదిహేను. బుద్ధిలో ఏపాటి లోపమున్నా సాధన నిష్ప్రయోజనమవుతుంది. శ్రీసాయి మహిమలెంత గాఢమైనవో త్వరలోనే తెలుస్తుంది. పదహారు. దైవాన్నో, గురువు, శ్రీసాయినో నిత్యం ధ్యానం చేయడం వలన అనేక వికటపుటాలోచనలు నశించి విశ్రాంతి కలుగుతుంది. అప్పుడు పని అవుతుంది. నాలుగు వందల పదిహేడు. భేషజాలు మాని అందర్నీ ప్రేమిస్తుంటే పనులవుతాయి. శ్రీసాయి ధ్యానం వలన సత్ఫలితాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. నాలుగు వందల పద్దెనిమిది. శ్రీసాయి అనుగ్రహించిన వాటిని భద్రపరచుకుంటే ముందు ముందు చాలా ఉపయోగిస్తాయి. ప్రస్తుతం సాయి ధ్యానంలో లీనమైతే కీడు తొలగుతుంది. నాలుగు వందల పంతొమ్మిది. శ్రీసాయిని స్మరిస్తుంటే ప్రతి పనిలోనూ ఆయన సహాయం లభిస్తుంది. త్వరలోని సత్కార్యం జరుగుతుంది. నాలుగు వందల ఇరవై. సాయితో దాగుడుమూతలాడవద్దు. వెంటనే శ్రీదత్తాత్రేయుల దర్శనం చేయడం వలన మేలు జరుగుతుంది. నాలుగు వందల ఇరవై ఒకటి. శ్రీసాయి సర్వజ్ఞుడని తెలుసుకో. మొండితనం వదలి శ్రీసాయిని స్మరించుతూ అన్నదానం చేస్తే సమయానుకూలంగా అన్ని సర్దుబాటవుతాయి. నాలుగు వందల ఇరవై రెండు. భక్తుల నుండి ప్రేమ తప్ప శ్రీబాబాకు మరేమీ అక్కరలేదు. మిథ్యా ప్రచారాలను నమ్మవద్దు. నాలుగు వందల ఇరవై మూడు. శ్రీసాయి పేరున నూట యాభై రూపాయలు లు సమర్పించండి. పని జరిగిందనే కబురందుతుంది. నాలుగు వందల ఇరవై నాలుగు. ఎంత త్వరగాను ఎక్కువగాను మంచినీటిని దానం చేయగలిగితే అంత త్వరగాను అధిక లాభం, ఆనందం. నాలుగు వందల ఇరవై ఐదు. స్వప్నంలో శివసాక్షాత్కారమయ్యే సూచనలున్న ఆ ఆజ్ఞను జారీ చేస్తూ అన్న ఆనందం కలుగుతుంది. నలభై ఆరు. అనుమానాలున్నంతవరకు అపార్థాలే తప్ప ఇతర ప్రయోజనం ఉండదు. శ్రీసాయి స్మరణం వలన చిత్తశాంతి, మంచి ఆలోచనలు కలుగుతాయి. నాలుగు వందల ఇరవై ఏడు. శ్రీసాయిని ధ్యానించు రెండు సంవత్సరాల క్రితం విషయానికి గుర్తు చేసుకో. నాలుగు వందల ఇరవై ఎనిమిది. సాధురూపంలో శ్రీసాయి దర్శనమవుతుంది, కోరిక తీరుతుంది.